ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా దేవ గంగా వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడు. నేను పెళ్లి చేసుకునేది లలిత అని అందరికీ తెలుసు, కానీ నేను శ్రీవల్లి మెడలో తాళి కడుతున్నానని ఎవ్వరికీ తెలీదు అని చెప్పి ఇంకా దేవాతో చెప్తాడు. ఇంకా దేవ లలిత దగ్గరికి వెళ్తాడు. నాతో మనసు విప్పి మాట్లాడతావు అనుకుంటే కనపడట్లేదు ఏంటి అని చెప్పి ఇంకా దేవ అడిగితే, ఇంకా అప్పుడు లలిత పెళ్ళయ్యే వరకు ఎవరికంటా పడొద్దని శివ చెప్పింది అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా దేవ లలితతో బాసికం కొంచెం వంకరగా ఉంది చూడు, అద్దంలో చూసి సరిచేసుకో అని చెప్పి అనగానే ఇంకా లలిత అద్దంలో చూసి సరిచేసుకుంటూ ఉంటుంది. ఇంకా దేవ వెనకాల నుంచి ఇంకా కర్రతో కొడతాడు. ఇంకా లలిత పడిపోతుంది. ఇంకా లలితని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా దేవ అక్కడ ఉన్న అమ్మాయిలతో శ్రీవల్లి క్రీమ్ కలర్ చీర కట్టుకుంది, ఇది కూల్ డ్రింక్లో కలిపి ఇవ్వండి, పెళ్ళయ్యే వరకు మన ఆధీనంలోనే ఉంటుంది అని చెప్పి అంటాడు. ఇంకా వాళ్ళు కూల్ డ్రింక్లో కలిపి శ్రీవల్లికి ఇస్తారు. ఇంకా శ్రీవల్లి కూల్ డ్రింక్ తాగుతుంది. Thank you for watching. Please subscribe my channel.